జైనూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ వడప ప్రకాష్, జైనూర్ మండలం, ఆదిలాబాద్, కొమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్. జైనూర్ ప్రజలందరూ నాకు భారీ మెజార్టీతో గెలిపించి వాళ్ళ నన్ను గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీరు ఇంత ముందుగా సర్పంచ్గా చేశారు. అప్పుడు గ్రామాభివృద్ధి ఏం చేశారు?
అప్పుడు నేను first time sir two thousand two అనుకుంటా, టూ థౌజండ్ టూలో ఈ గ్రామ పంచాయతీ ఒకటే భవనం ఉండే.
ఏ year? ఆ! హ్మ్.
ఆ టైంలో నేను ఈ ఈ భవనం నేను నేనే నిర్మించిన. అవతల రూమ్ అడిషనల్ రూమ్ తీసిన. గ్రామ పంచాయతీ రెండు అంటే మూడు రూమ్లను కంటిన్యూ చేసి అభివృద్ధి చేసిన. అదేవిధంగా street light street light side drains ఇవి అంటే కొన్ని వాడల్లో సీసీ రోడ్ కానివ్వండి, సైడ్ డ్రైన్ కానివ్వండి, స్ట్రీట్ లైట్ కానివ్వండి
హ్మ్. సర్ ఓకే అండి. సర్పంచ్‌గా చేశారు. తర్వాత ఎంపీపీగా చేశారు.
చేస్తాను.
ఆహ్, ఎంపీపీ చేసినప్పుడు మీకు అప్పుడు ఎలాంటి నిధులు తీసుకొచ్చారు? అప్పుడు ఏం అభివృద్ధి చేశారు?
అప్పుడు ఎంపీపీ ఎంపీపీ అయినప్పుడు మండల ఆఫీసులో నిధులు లేకుండే మొత్తం.
హ్మ్.
అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ గ్రామ పంచాయతీ ప్రైవేట్ చేసింది డైరెక్ట్.
హ్మ్.
అప్పుడు ఎంపీపీగా నేను ఏజెస్లలో పనిచేసుకున్నాను. ఎక్కువ శాతం ఏజెస్ పనులతోనే సీసీ రోడ్డు నిర్మాణం జరిగింది జైనూర్లో.
ఇంతకుముందు మీరు
నేను జైనూర్లోని వార్డు మెంబర్ సభ్యులతో ఉప సర్పంచ్తో కలిసి జైనూర్ని కలుపుకొని పోయి అభివృద్ధి చేస్తానని మీడియా ముఖంగా హామీస్తున్నాను.
హామీస్తారు.
ఇండ్లలో ఇప్పటిదాకా జైనూర్లో నలభై ఇండ్లు వచ్చేసినాయి.
హ్మ్.
మనం రాకముందు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీకి మనం సర్పంచ్గా చైర్మన్ కాబట్టి సెకండ్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో నెక్స్ట్ మంత్ అనే వినికిడి ఉంది అంటే ఎంపీడీ గారు చెప్పారు. దాని ప్రకారమే నెక్స్ట్ వచ్చినప్పుడు ప్రతి బీదవానికి ప్రతి బీద బీదవానికే ఇల్లు ఇచ్చే ప్లానింగ్ చేస్తాను.
హ్మ్. రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డులో ప్రతి ఒక్కరికి రేషన్ లేని వాళ్ళకి రేషన్ ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఇస్తున్నాం.
పింఛన్ విషయంలో?
పెన్షన్ యాక్చువల్ ఎట్లా అంటే వివో వీడియో పెన్షన్స్ ఇవి ఉన్నాయి కదా, డేట్ సర్టిఫికేట్ అవి చేసినాక అవి అప్లై చేస్తున్నాం.
హ్మ్.
సర్పంచ్గానే ప్రజల సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి సర్పంచ్గా మంచిగా భావిస్తున్నాను.
ఫస్ట్ టైం సర్పంచ్ చేశారు. తర్వాత మళ్ళా బ మండలికి ఎంపీపీ.
ఎంపీపీ
బాస్ మీరే. ఏదైనా మీరు ప్రజలు మీకు ఎలా ఉన్నారు?
నాకు సానుకూలంగా ఉన్నారని నాకు ఈసారి మెజా భారీ మెజార్టీతో గెలిపించారు జైనూర్ ప్రజలు. గ్రామ ప్రజలు అందుబాటు ఉండి పోలీస్ స్టేషన్ కానివ్వండి, విత్ పెన్షన్స్ కానివ్వండి, ఏ విషయం అయినా కానివ్వండి, దానికి నేను ముందుండి నా దృష్టికి వస్తే నేను వాళ్ళతో కలిసి పనిచేస్తాను.
ఉంటాను.
నన్ను గెలిపించిన జైనూర్ ప్రజలందరికీ మరియు అధికారులకు మరి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నా.
బట్టలు. జైనూరు గ్రామ వార్డు మెంబర్ల సభ్యులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అందరూ అందరు ప్రజలు జైనూరు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ కలిసి అందరూ పని చేస్తామని సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను.